హాయ్ హాయ్ అండి, Paddu vizag అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఒక 3 ఇయర్స్ నుంచి మా వైజాగ్ ఏయూ గ్రౌండ్స్లో ప్రతి సంవత్సరం కూడా ఇలా సంక్రాంతి సంబరాలు అయితే మంచి గ్రాండ్గా జరుగుతున్నాయన్నమాట. సో 3 ఇయర్స్ నుంచి మేము కూడా చూస్తున్నాం, మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ సంక్రాంతి సంబరాలకి ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరు సెలబ్రిటీస్ అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాము, అలానే సింగింగ్ ప్రోగ్రాము, చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మనకి స్టార్టింగ్లో మాత్రం పల్లెటూరు వాతావరణం కల్పించడం కోసం స్టార్టింగ్ గోమాతలను చూపించేస్తారు. ఇవి చిన్నగా ఉన్నాయండి, చాలా క్యూట్గా కూడా ఉన్నాయి. నేమ్ అయితే తెలియదు కానీ నేమ్ తెలిస్తే కామెంట్ ఇచ్చేయండి. అలానే మనకి వీధుల్లోనికి వస్తారుగా హరిదాసులు, అలానే గంగిరెద్ది వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలా మంచిగా ఇక్కడ చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఒక ప్రత్యేకమైన పల్లెటూరు వాతావరణం కల్పించడం కోసమే ఒక 3 ఇయర్స్ నుంచి వైజాగ్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. దీనికి ఎటువంటి ఫీజు కానీ ఎంట్రీ టికెట్ కానీ ఏమీ కట్టనవసరం లేదండి. ఎంట్రీ ఫ్రీ అంటే ఫ్రీ, ఎంతమంది అంటే అంతమంది, కానీ 2 డేస్ అంటే 2 డేసే ఉంటుంది. చక్కగా వెళ్ళి చూసేయండి. పల్లెటూరులో ఫెస్టివల్ వైబ్స్ అంటే ఎంత బాగా నచ్చుతాయి, కానీ ఈ 2 డేస్ మాత్రం ఈ ఏయూ గ్రౌండ్స్లో ఫెస్టివల్ వైబ్స్ పల్లెటూరు కంటే చాలా మంచిగా కనిపిస్తాయండి. చాలా అంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా జనాలు అయితే ఎలా ఉన్నారో, సూపర్ అంటే సూపర్. ఇంకా ఇక్కడ పల్లెటూరి హౌసెస్ ఎలా ఉంటాయో మోడల్గా రాతితోను అలానే మట్టితోను ఎలా అయితే ఉంటాయో చిన్న చిన్న హౌసెస్ ఇక్కడ మన కోసం ఫోటో స్టిల్స్ కోసం అలానే వీడియో స్టిల్స్ కోసం పెట్టేశారండి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఒక్కొక్కరు ఎలా స్టిల్స్ ఇస్తున్నారో ఫొటోస్ కోసం అలానే వీడియోస్ కోసము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరు సెలబ్రిటీస్ వస్తారని చెప్పానుగా. ఈ రోజైతే మటగా ఈ సంక్రాంతి సంబరాలకి మనం విలన్ పాత్రలు పోషిస్తున్న షిండే గారు అయితే వచ్చేసారు.
ఇన్ని వేల మంది ప్రజలు ఇక్కడికి వచ్చి వారిని ఆనందిస్తున్నారు. సో కార్యక్రమాలు కళాకారుడికి కావాల్సింది లేదు, వారు చేసే పనికి ప్రజల్లో అభిమానం, గుర్తింపు, that is what they want.
ఏమంటున్నారో చూసేయండి.
Recognition and praise and blessing. That's what they need. And Sayaji Shinde గారు మీరు అన్నట్టుగా తెలుగు ప్రేక్షకులు గుండెల్లో పెట్టుకున్నారు. నేను చెప్పినట్టుగా విలక్షణ నటుడిగా వారు
ఇంకా ఈ సెలబ్రిటీ ఎవరో అర్థమైపోయిందిగా, మన షిండే గారు. చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్కి వస్తూ ఉంటారు వైజాగ్. అలానే ఈరోజు సంక్రాంతి సంబరాలకి వచ్చేసారు. ఇంకా ఇక్కడ చూడండి, పల్లెటూరు వాతావరణం చూపించడం కోసం ఎంత మోడల్గా ఎంత చక్కగా పెట్టారు. కొండలు, అలానే చిన్న చిన్న హౌసెస్, ఆ హౌసెస్ పైన చాలా ముగ్గులు, డిజైన్స్ భలే ఉన్నాయి కదా. ఇంకా మా స్టిల్స్ ఎలా ఉన్నాయి కామెంట్ ఇచ్చేయండి. ఇంకా నా చిట్టు తల్లి చూడండి, చిన్న మోడర్న్ డ్రెస్ వేసుకుని చిన్న కొండ పట్టుకుని ఎలా స్టిల్ ఇస్తుందో సూపర్గా ఉంది కదా.
Under pressure, let me guide you. 'Cause there ain't no way. Feel like taking over. 'Cause there ain't no way. No way.
ఇంకా ఈ సంబరాలలో మనకి కృష్ణుడు కూడా కనిపిస్తారండి. ఈ ఏయు గ్రౌండ్స్లోనే ఈ సంబరాల్లో కృష్ణుడి టెంపుల్ కూడా చిన్నగా కట్టారు. ఇంకా అక్కడ ప్రసాదం అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. లోపలికి వెళ్దామా? ఇంకా కృష్ణుని చూడండి. రాధాకృష్ణులు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా చెప్పండి. ఈ రాధాకృష్ణులు కూడా ఇక్కడ ఈరోజు మనం చూడొచ్చు. అంతా బాగుందమ్మా, కానీ సంబరాలేవి అనుకుంటున్నారేమో, చూసేయండి సంబరాలు కూడా. ఇంకా షిండే గారు ఉండే టైంలో ఇంకా డ్యాన్సులు మామూలుగా లేవండి, అలిసిపోయి పాపం నించున్నారు. ఇంకా మేమైతే ఫోటో స్టిల్స్ ఇచ్చేసాం. ఇంకా మోటపతులు చూడండి, భలే ఉన్నారు కదా, సూపర్గా ఉన్నారు. ఇంకెక్కడ మీకు బోరింగ్ కొట్టకుండా ఎగ్జిబిషన్ కూడా పెట్టేశారండి. కానీ నేను వెళ్ళలేదు, మా పిల్లల్ని వాపడం నా వల్ల కాదు కాబట్టి. ఇంకా మీరైతే వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయండి. ఇంకా మేమైతే చాలా రకాలుగా ఫోటో స్టిల్స్ అయితే ఇచ్చామన్నమాట. మా పిల్లలు చూడండి, ఇంకా బావి చూడండి ఎంత బాగుందో కదా.
బావిని చూడగానే మా బాబు చూస్తాడా ఎలా భయపడుతున్నాడో, వారి లుక్ చూడండి, ఏంటి దీని మీద కూర్చుని పెట్టాడు మా నాన్న అన్నట్టుగా ఎలా చూస్తున్నాడో తెలుస్తుంది చూడండి కళ్ళల్లో.
Happy Pongal! Happy Pongal! Happy Pongal! Happy Pongal!
అమ్మయ్య, ఈ సంవత్సరానికైతే మా సంక్రాంతి సంబరాలు ఈ ఏయు గ్రౌండ్స్లో మంచిగా జరిగాయండి. ఇంకా మీ సంబరాలు ఎలా జరిగాయి కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.